ఏపీలో మహిళలకు ఫ్రీ బస్ పథకంపై విద్యార్థులు ఆందోళనకు దిగడం జరిగింది. ఈ ఘటన విజయనగరంలో చోటు చేసుకుంది. ఏదైతే ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వము మహిళలకు ఫ్రీగా బస్సుని అందించాలి అనే నేపథ్యంలో ఈ పథకాన్ని తీసుకువచ్చారో ఆ బస్సులో ఉన్నటువంటి మహిళలకే ప్లేస్ దక్కుతుంది. ఎవరైతే విద్యార్థులు కాలేజీకి వెళ్తూ ఉంటారో వాళ్ళకి ప్లేస్ ఉండట్లేదు, ఆ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతా పడుతున్నామంటూ కూడా విద్యార్థులు ఆందోళనకు దిగడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏదైతే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో స్టార్ట్ చేసిన ఫ్రీ బస్ ఉందో దాన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఏపీలో కూడా ప్రభుత్వము మహిళలకు ఫ్రీ బస్సును తీసుకురావాలని ముందుకొచ్చింది. అయితే ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్కూలుకు వెళ్ళే సమయంలో కూడా అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నామని, బస్సులో అసలు ప్లేసే ఉండట్లేదని, బస్సులు కూడా మధ్యలో ఆపట్లేదంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ ఘటన విజయనగరంలో చోటు చేసుకున్న ఘటన. విద్యార్థులు కూడా బస్సుకి బస్సు దిగేసి బస్సును ఆపాలంటూ కూడా దాంట్లో ప్లేస్ లేదంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా మాకు ప్రత్యేకంగా ఒక బస్సుని ఏర్పాటు చేయాలి, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళంతా కూడా కాలేజ్కి వెళ్ళడానికి టైం అయిపోతున్న సమయంలో మాకు ప్లేస్ దొరకట్లేదు, అక్కడ బస్సులు కూడా ఖాళీగా ఉండట్లేదని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్లకు కావాల్సిన ఏవైతే బస్సులు ఉన్నాయో అటు మహిళలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకే బస్సు అనేది మొత్తం సరిపోతుంది. ఎవరైతే విద్యార్థులు ఉంటారో అబ్బాయిలు వాళ్ళు వెళ్ళడానికి దాంట్లో ప్లేసే ఉండట్లేదని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఫ్రీ బస్సు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మహిళల నుంచి కానీ అటు మగవారు ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ కూడా వెళ్ళే సమయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ వస్తున్నాం. కానీ ఈ నేపథ్యంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కాలేజీకి వెళ్ళే టైంలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నామని ఇంత భారీన ఆందోళన జరపడం అనేది మనం సోషల్ మీడియాలో ఈ వీడియోస్ అనేవి చాలా వైరల్గా మారుతున్నాయి ఈ ప ఈ మధ్యలో. అయితే ఇప్పుడు ఏదైతే విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారో వాళ్లకు కాలేజీకి వెళ్ళడానికి కావచ్చు, అటు స్కూళ్ళకు వెళ్ళడానికి కావచ్చు, ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయాలి అని ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. ఫ్రీ బస్ పెట్టినంత మాత్రాన అది మహిళలకే ఫ్రీగా ఉంటుంది కాబట్టి అబ్బాయిలు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అమ్మాయిలున్న బస్సులోకి వెళ్ళే టైంలో కూడా ఆ అబ్బాయిలు ఎవరైతే ఇబ్బందిగా పా ఇబ్బంది పడుతున్న పలు విషయాలను కూడా వాళ్ళు బయటకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆందోళన అయితే చేయడం జరిగింది. బస్సుకు ఎదురుగా కూర్చొని కావచ్చు, ఆ కాలేజ్కి వెళ్ళే విద్యార్థులు కూడా వాళ్ళ బాధని వ్యక్తపరచడం జరిగింది. ఏదైతే ఫ్రీ బస్సులను ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా మహిళలకే బస్సు కేటాయించినట్టుగా వాళ్ళంతా కూడా బస్సులో వెళ్తున్నారు. మేమంతా టికెట్ కొనుక్కొని వెళ్తున్నప్పటికీ కూడా బస్సులో ఎలాంటి ప్లేసులు దొరకట్లేదు, మాకు కేటాయించిన సీట్లలో కూడా వాళ్ళే కూర్చోవడం జరుగుతుంది అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఏపీ ప్రభుత్వం ఉందో ఆర్టీసీ కావచ్చు, వాళ్ళెవరూ కూడా రియాక్ట్ అవ్వలేదు. కానీ ప్రత్యేకంగా బస్సులు మహిళలకే కేటాయించడము, పురుషులకి లేకపోవడం, అటు కాలేజీ విద్యార్థులు వెళ్ళేటప్పుడు కూడా మహిళలు ఎక్కినటువంటి బస్సులో ఎక్కినట్లయితే వాళ్ళకి ఏదైనా జ- అమ్మాయిలకు తగిలినా సరే వాళ్ళపైన కేసులు నమోదు చేసిన పరిస్థితులు కూడా మనం చూసాము ఇది వరకు. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సులో ఎవరైతే మహిళలు ప్రయాణిస్తున్నారో ఆ టైంలో వాళ్ళు ఎక్కాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఒక బస్సు ఏర్పాటు చేసినట్లయితే కాలేజ్కి వెళ్ళే విద్యార్థులకు అలాంటి టైంలో వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుందని కూడా వాళ్ళు ఈ ఆందోళనలో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.